పురుషులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈరోజు సక్సెస్ చేయడం జరిగింది. అందరూ కూడా ముక్త కంఠంతో, ఏకకంఠంతో ఒకటే మాట, జగన్మోహన్ రెడ్డి గారు మా సామాజిక వర్గాన్ని, మా కళింగ సామాజిక వర్గాన్ని గుర్తించి చంద్రమౌళి గారికి VMRDA chairman ఇవ్వడంతో మేమందరం కూడా రేపు రాబోయే ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారికే ఓటు వేస్తాం, అటు ఎంపీ గారికి ఇటు ఎమ్మెల్యేగా కూడా ఇద్దరిని గెలిపించుకుంటామని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున తెలియజేయడం జరిగింది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఆయన సంక్షేమ పథకాలు అవన్నీ కూడాను ప్రజలకు ఇచ్చి ప్రజలందరూ కూడా పేద బడుగు బలహీన వర్గాలకి నేనున్నాను, నేను చేస్తాను, నేను చేస్తానని అన్నారు. ఈరోజు ప్రజలందరూ కూడాను, అలాగే మా సామాజిక వర్గం కళింగ సామాజిక వర్గానికి చెందిన మహిళలు, పురుషులు అందరూ కూడాను ఈరోజు మేమున్నాము, జగన్మోహన్ రెడ్డి గారు మా సామాజిక వర్గాన్ని గుర్తించారు, మాకు VMRDA chairman ఇచ్చారు, మాకు అలాగే స్పీకర్ ఇచ్చారు, శ్రీకాకుళం జిల్లాలో ఎంపీ ఇచ్చారు, ఎమ్మెల్యేలను ఇచ్చారు, జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చారు. ఇవన్నీ కూడా మేము గుర్తుపెట్టుకుని రాబోయే కాలంలో మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారు కలకాలం సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ఉండే విధంగా మేమందరం కూడా బ్లెస్ చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది.
మన చంద్రబాబు పైన రాళ్ళ దాడి గాజువాకలో జరిగింది ఇందాక, దీనిపై ఎలా స్పందిస్తారు?
అది చాలా దురదృష్టకరం అండి. అటువంటి అంటే చంద్రబాబు నాయుడు గారి విధానం ఏ విధంగా ఉంటుందంటే అబద్ధాలు చెప్పడం, హింసను ప్రోత్సహించడం ఆయన నైజం. ఏదో విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నటువంటి సిద్ధం సభలు అవనివ్వండి, బస్ యాత్ర అవనివ్వండి, ఆ ప్రజలు వచ్చి ఆయన్ని నీరాజనాలు పడుతూ ఉంటే అది చూడలేక ఒక భయంతో, ఒక భీతితో, అంటే రేపు అధికారం పోతుంది అనేటువంటి ఒక బాధతో ఆయన చేసినటువంటి దుశ్చర్య అని చెప్పి మేము అది తెలియజేస్తా ఉన్నాం. మరి ఇటువంటి రాజకీయాలు చేయడం చంద్రబాబు నాయుడికే చేతనవుతుంది. కానీ ఈరోజు ప్రజలు అన్నీ చూస్తూ ఉన్నారు, అన్నీ గ్రహిస్తూ ఉన్నారు. ప్రజలు అమాయకంగా అయితే లేరు. మీ మీ పద్ధతి, మీరు మీ నడవడి అంతా కూడా ప్రజలు చూస్తూ రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి గెలుపును కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం కానీ ఎవరూ ఆపలేరు. మూకుమ్మడిగా గంపగుత్తుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు నీరాజనం పడుతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇటువంటి దుశ్చర్యలు మీరు మానుకోవాలి. ఇట్లాంటివన్నీ కూడా అంటే చీప్ ట్రిక్స్ ప్లే చేసి మీరు ప్రజల మధ్య ఉన్న విశ్వాసాన్ని మరింత కోల్పోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
మేడం, బొత్స ఝాన్సీ గారు ఇక్కడ ఎంపీగా పోటీ చేయటం పార్టీకి కలిసి వస్తుంది అని అనుకుంటున్నారా? అలాగే ఆవిడకి సంబంధించి ప్రత్యర్థులు నాన్ లోకల్ అని ప్రచారం చేస్తున్నారు, ఇది ఎంతవరకు?
మీకు బొత్స ఝాన్సీ గారు ఆమె విశాఖపట్నం జిల్లాలో గాజువాకలో పుట్టారు, ఇక్కడ చదువుకున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించినటువంటి ఒక బీసీ మహిళ, అన్నిటికీ మించి విద్యాధికురాలు. ఆమె 2 సార్లు పార్లమెంటేరియన్గా ఆవిడ వాణి వినిపించినటువంటి, ఆమె గళం వినిపించినటువంటి పార్లమెంటేరియన్గా, ఆవిడ సక్సెస్ఫుల్ పార్లమెంటేరియన్గా ఆవిడ గళం వినిపించినటువంటి ఒక ఉన్నతమైనటువంటి విద్యావంతురాలు. అన్నిటికీ మించి సామాజికంగా కూడా ఒక పెద్ద సామాజిక వర్గం బీసీ కులానికి చెందినటువంటి కాపు సామాజిక వర్గీయురాలు ఆవిడ. అటువంటి మహిళ ఈరోజు ఇంతవరకు విశాఖపట్నం పార్లమెంట్లో స్థానికులకి ఎవరికి కూడా ఎంపీ సీటు వచ్చింది కానీ గెలిచింది కానీ చాలా తక్కువ. మొదటిసారి ఒక స్థానిక మహిళకి, బీసీ వర్గానికి చెందినటువంటి మహిళకి, ఒక విద్యాధికారులకి ఈరోజు ఎంపీ స్థానం ఇవ్వడం వల్ల ఇక్కడ విశాఖపట్నం జిల్లా ప్రజలందరూ కూడాను, అంటే ఇది నేను ఆఫ్ the press చెప్పాలో ప్రెస్లో చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, కానీ కులాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా కూడా ఆవిడకి ఓటు వేయడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నామండి. ఆమె గెలుపుని ఎవరూ ఆపలేరు. ఈరోజు రాజకీయ చరిత్ర ఉన్నటువంటి కుటుంబం, 40 ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి కుటుంబం, బొత్స సత్యనారాయణ గారు అనేక మంది శిష్యులను తయారు చేసినటువంటి వ్యక్తి. ఆయన ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో అవనివ్వండి, ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో అవనివ్వండి, ఆయన ఎప్పుడూ కూడా ప్రజల మధ్య ఉంటూ ప్రజా సంక్షేమం కోసం ఆ కుటుంబం ఎప్పుడూ డెడికేటెడ్ అయి ఉంది. అటువంటి